Hi founders, great evening అందరికీ. ఈరోజు అనగా ఆగస్టు 12వ తారీఖు 2025వ సంవత్సరం మంగళవారం. ఫౌండర్స్ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. నిన్న వచ్చిన KYC గురించినటువంటి వివరాలు మన గ్రేట్ లీడర్స్ అయినటువంటి జాన్ వైట్, బిల్ మస్ట్ గారి ద్వారా ఆయా గ్రూపుల్లో చూడగలుగుతున్నాము. ఇది చాలా శుభపరిణామంగా మనం ఎంచవచ్చు. మన ప్రియతమ CEO ash ముఫారే గారు మన ఫౌండర్స్ గురించినటువంటి మన ఐడి గురించినటువంటి 7 తరాలకి సెక్యూర్గా ఉండాలని KYCని గూర్చినటువంటి వివరాలు ఇవ్వడం చాలా సంతోషదాయకంగా మనందరికీ ఉంది. ఈరోజు KYC గురించినటువంటి కొన్ని వివరాలు మనం చూసినట్లయితే, మొదటిగా KYC అంటే ఏమిటి అని చూసినట్లయితే నో your customer అనేదిగా ఉంది. ఆర్థిక సంస్థలు మరియు వ్యాపారాలు కస్టమర్ గుర్తింపును నిర్ధారించడానికి ఉపయోగించే ధృవీకరణ ప్రక్రియ. KYC పూర్తి ఫామ్ దాని ఉద్దేశాన్ని హైలైట్ చేస్తుంది. గుర్తింపు వివరాలను సేకరించడం ద్వారా ప్రామాణికతను నిర్దేశించడమే KYC. KYC ధృవీకరణ ప్రక్రియను సాధారణంగా Aadhaar card, PAN card, passport లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి ఇతర పత్రాలు అవసరము మరియు ఇతర ముఖ్యమైన వివరాలను ధృవీకరించడంలో ఈ KYC సహాయపడుతుంది. రెండవ విషయంగా మనం చూసినట్లయితే KYC యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే ఆ యొక్క విషయాన్ని మనం చూసినప్పుడు మొదటిగా అది మోసాన్ని నివారిస్తుంది లేక నియంత్రిస్తుంది. KYC ద్వారా వ్యాపారాలు అనేది కస్టమర్ గుర్తింపులను ధృవీకరించడంలో సహాయపడుతుంది. ఎలా గుర్తించవచ్చు అంటే దొంగతనముగా లేదా ఆయా స్కాముల వంటి మోసపూరిత కార్యకలాపాలు ప్రమాదాన్ని ఈ KYC తగ్గిస్తుంది. అలాగే రెండవదిగా మనం చూసినప్పుడు KYC అనేది నియంత్రణ సమ్మతిని నిర్ధారిస్తుంది. KYC ధృవీకరణ వ్యాపారాలు చట్టపరమైన మరియు నియంత్రణ అవసరాలకు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. ఆర్థిక పరమైన జరిమానాలను నివారిస్తుంది.
మూడవదిగా మనం చూసినప్పుడు కేవైసీ నమ్మకాన్ని పెంచుతుంది. గుర్తింపులను నిర్ధారించడం ద్వారా కేవైసీ సంస్థలు మరియు వాటి కస్టమర్ల మధ్య సురక్షితమైనటువంటి సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మరియు కేవైసీ ద్వారా విశ్వసనీయత మరియు భద్రతను మెరుగుపరుస్తుంది. నాలుగవదిగా మనం చూసినప్పుడు కేవైసీ లావాదేవీలను పర్యవేక్షిస్తుంది. ఎవరైతే కస్టమర్ ఒక సంస్థలో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో, అది బ్యాంకు కావచ్చు, మరి ఏ ఇతర వ్యవస్థలోనైనా వారు కేవైసీ ద్వారా అర్హత పొందినప్పుడు ఆ కస్టమర్ కాకుండా అనుమానాస్పద వ్యక్తులు కార్యకలాపాలను ట్రాక్ చేయడంలో ఈ కేవైసీ సహాయపడుతుంది. అనగా అది మనీ లాండరింగు, ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడం మరియు అక్రమ బదిలీలు చేయడం వంటి ఆర్థిక నేరాలను అరికడుతుంది. ఐదవదిగా మనం చూసినప్పుడు కేవైసీ అనేది జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. ఖచ్చితమైన కస్టమర్ రికార్డులను నిర్వహించడం ద్వారా కేవైసీ చేసుకున్నటువంటి వ్యక్తులు మరియు వ్యాపార సంస్థలు వారి ఆర్థిక కార్యకలాపాలకు జవాబుదారీగా ఉంచుతుంది, అనగా పారదర్శకతను ప్రోత్సహిస్తుంది. ఆరోది మనం చూసినప్పుడు కేవైసీ ప్రమాదాలను తగ్గిస్తుంది. కేవైసీ అనేది ఆర్థిక సంస్థలకు కస్టమర్తో సంబంధం ఉన్న అంచనా వేయడానికి సహాయపడుతుంది, మెరుగైన నిర్ణయం తీసుకోవడానికి వీలు కలిగిస్తుంది మరియు మోసపూరితమైన లావాదేవీలకు గురి కాకుండా భద్రతనిస్తుంది. అలాగే ఫౌండర్స్, కేవైసీలో రకాలు మనం చూసినట్లయితే మొదటిగా పేపర్ ఆధారిత కేవైసీ. పేపర్ ఆధారిత కేవైసీ అంటే కస్టమర్ల నుండి గుర్తింపు మరియు చిరునామాను ధృవీకరించడానికి భౌతిక పత్రాలను అనగా జిరాక్స్లను తీసుకోవడం. ఈ సాంప్రదాయ పద్ధతిలో వ్యక్తుల యొక్క ఐడి రుజువులు మరియు చిరునామా రుజువు వంటి పత్రాలు, ఫోటో కాపీలను వ్యక్తిగతంగా సమర్పించాలి. ఈ ప్రక్రియ ఎక్కువ సమయం పడుతుంది. అలాగే కేవైసీలో ఉన్న రకాలు రెండవది మనం చూసినప్పుడు డిజిటల్ కేవైసీ. ఈ డిజిటల్ కేవైసీ అనేది ఆన్లైన్ ధృవీకరణ ప్రక్రియ. ఇది వినియోగదారులు ఎలక్ట్రానిక్ పత్రాలు మరియు బయోమెట్రిక్ డేటాను ఉపయోగించి వారి గుర్తింపును ప్రామాణీకరించడానికి అనుమతిస్తుంది.
ఈ పద్ధతి KYC ప్రక్రియను క్రమబద్ధీకరిస్తుంది. ఇది వేగవంతంగాను మరియు సమర్థవంతంగాను చేస్తుంది. ఇది నియంత్రణ అవసరాలకు అనుగుణంగా ఉండేలా చూసుకుంటూ కస్టమర్ యొక్క సౌలభ్యాన్ని పెంచుతుంది. ఆర్థిక సేవలను త్వరగా ఈ డిజిటల్ KYC వీలు కల్పిస్తుంది. ఇక మూడవ రకం KYC మనం చూసినట్లయితే వీడియో KYC. Video KYC అనేది ఒక వినూత్న ధృవీకరణ పద్ధతి. దీనిలో కస్టమర్లు ఒక ప్రతినిధితో ప్రత్యక్ష వీడియో కాల్ ద్వారా గుర్తింపు ప్రామాణీకరణం చేయించుకుంటాడు. అలాగే ఫౌండర్స్, మన ప్రియతమ CEO ash ముఫారే గారు మనకి ఇవ్వబోతున్నటువంటి KYC చూసినప్పుడు, అనగా మనకు వచ్చే KYC చాలా బలంగా బలీయమైనదిగా ఉండబోతుంది. ఏఐతో కూడిన ఆన్లైన్ డిజిటల్ KYC మనకు ఉండబోతుంది. AI ద్వారా బయోమెట్రిక్ మరియు డాక్యుమెంటరీ వెరిఫికేషన్, అనగా మన యొక్క ఐడి ప్రూఫ్లు స్కాన్ చేయడం, ఆ ఆధార్తో సరిపోయే విధంగా మనము మన ముఖం యొక్క వెరిఫికేషన్, మళ్ళా మన యొక్క ఐస్ అనగా కళ్ళుకు సంబంధించినటువంటి స్కాన్, ఇవన్నీ KYCలో ఉండబోతున్నాయి. చాలా జాగ్రత్తగా మనం KYC process చేసుకోవడానికి మనమందరం సిద్ధంగా ఉండాలి అని. అయితే ఇప్పటి వరకు మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ ఇతర ఐడి ప్రూఫ్లు అన్నీ సరిగా ఉన్నాయో లేవో అన్నీ వెరిఫికేషన్ చేసుకొని మనమందరము KYCకి సిద్ధపడదామా? బీ పాజిటివ్గా ఉండండి. కొద్ది గంటల్లో ఓనూస్లో మన CEO ash ముఫారే గారి ద్వారా మనం ఈ ప్రక్రియ చేసుకోబోతున్నాం. ఇప్పటికీ కూడా మీరు కంపెనీ పట్ల నిబద్ధతలో ఉండకపోతే నష్టపోతారు. నెగిటివ్ మాటలు వినకండి. నెగిటివ్గా ఉండే వాళ్ళకు దూరంగా ఉండండి ఫౌండర్స్. మన CEO ash ముఫారే గారి ద్వారా ఆయన మనకిచ్చే ఒక విలువైన వాగ్దానం మీద మనం నమ్మకం ఉంచాలి. మన కంపెనీ మీద నమ్మకం ఉంచాలి. మనకు రాబోతున్నటువంటి గడియలు, ఇక నుంచి రాబోతున్నటువంటి గడియలన్నీ కూడా శుభగడియలే. చాలా విలువైనటువంటి సమాచారం ఇప్పటివరకు మనకు వస్తూ ఉంటుండగా మీరు చాలా జాగ్రత్తగా సిద్ధపడి ఉండవలసిందిగా నేను కోరుకుంటున్నాను. జై భారత్, జై ONPASSIVE, జై యాష్ ముఫారే, జై హింద్, జై హింద్, జై హింద్.